మధ్యరాత్రిలో మెలకువ వచ్చి చూసేసరికి ఆర్యన్ సమీని గట్టిగా హత్తుకొని పడుకుని ఉంటాడు. సమీర కంగారుగా ఆర్యన్ని లేపుతుంది. ఆర్యన్ సమీని వదలకుండా కళ్ళు తెరిచి ఏంటి జాను? సాగర్ నువ్వేంటి ఇక్కడ? ఎవరైనా చూస్తే? నీ రూమ్కి వెళ్ళు. మెంటల్, ఈ టైంలో ఎవరు వస్తారు? నాకొక్కడికే నిద్ర రావట్లేదు, పొద్దున్నే వెళ్తా, నాకు బాగా నిద్ర వస్తుంది, పడుకో అంటాడు. సమీ చేసేదేమీ లేక సైలెంట్గా పడుకుంటుంది. పొద్దున్నే లేచి ఎవరూ చూడకుండా రూమ్లోకి వెళ్ళి రెడీ అయి పూజ దగ్గరికి వస్తాడు ఆర్యన్. సమీ కూడా ఎవరు చూడలేదు అని ఊపిరి పీల్చుకుంటుంది. టిఫిన్ అయ్యాక ఆర్యన్ బాల్కనీలో నిల్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విజయేంద్ర ఆర్యన్ అని కోపంగా అరుస్తాడు. ఆయన అరుపుకి అందరూ అక్కడికి వస్తారు. ఆర్యన్ లేచి నించుంటాడు. డాడ్ ఏమైంది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు అని అడుగుతాడు సిద్ధు. అక్కడ కూర్చున్నాడు కానీ అన్న, వాడిని అడుగు చెప్తాడు. టెన్షన్ పెట్టకుండా చెప్పు డాడ్, అన్నయ్య చెప్పడు కానీ. బిజినెస్ పేపర్ తీసి సిద్ధుకి చూపిస్తాడు. అందులో సూరజ్ మిశ్రా కంపెనీ పతనం, సూరజ్ అరెస్ట్కి రంగం సిద్ధం అని ఉంటుంది. అది చదివి సిద్ధు హ్యాపీగా ఆర్యన్ని హగ్ చేసుకుని bye, you did a great job అంటాడు. రే సిద్ధు, అసలు నిన్ను నిన్ను అనాలిరా, వాడు తా అంటే తందానా అంటావు, మీరిద్దరూ నన్ను టెన్షన్ పెట్టడానికే పుట్టారు. డాడ్ బాయ్ ఉండగా నీకెందుకు ఈ టెన్షన్, మేము చూసుకుంటాం. ఆర్యన్, ఆ సూరజ్ మామూలోడు కాదు, ఇదంతా నీ వల్లే అని తెలిస్తే వదిలిపెట్టాడు. అసలు ఎందుకురా ఇలా చేసావు? బిజినెస్ వరల్డ్ మొత్తం షేక్ అయిపోతుంది ఈ న్యూస్తో. ఆర్యన్ అంటే భయపడి చేస్తున్నారు. అసలు నీకు తెలియకుండా ఉండాలనే నిన్ను ఆస్ట్రేలియా పంపా, ఎలా తెలిసింది? వద్దు ఆర్యన్, ఇదంతా వదిలేయ్. ఎలా వదిలేస్తాను అనుకున్నారు డాడ్? మీరేం చెప్పకపోతే తెలియదు అనుకున్నారా? మిమ్మల్ని చీట్ చేసి ఇన్సల్ట్ చేస్తే ఎలా ఊరుకుంటాను? అందుకే వాడు అంతు చూశాను. మీరు భయపడొద్దు, ఇది నా వల్లే అని వాడు ఎప్పటికీ తెలుసుకోలేడు. వాడికి అండర్ వరల్డ్ లింకులు ఉన్నాయిరా. వాడికి ఏ లింకులు ఉన్నా సరే నా జోలికి కానీ నా వాళ్ళ జోలికి కానీ వస్తే వాడికి అదే ఈ భూమి మీద ఆఖరి రోజు అవుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆర్యన్ యాటిట్యూడ్ చూసి సమీకి, హర్ష వాళ్ళ ఫ్యామిలీకి ఫీజులు ఎగిరిపోతాయి. ఆర్యన్ వాళ్ళ ఫ్యామిలీకి అలవాటే కాబట్టి లైట్ తీసుకుంటారు. విజయ్, అమ్మ పంతులు గారిని పిలిపించు, పిల్లల కార్యానికి ముహూర్తం పెట్టించాలి కదా. అలాగే అమ్మ, ఇప్పుడే పిలిపిస్తాను. సమీ ఆ మాటలు విని కొంచెం అసహనంగా మొహం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి ఆర్యన్ సమీ వెనకే వెళ్తాడు. ఆర్యన్ వెళ్ళేసరికి సమీ గార్డెన్లో నించుని మొక్కల వైపు చూస్తూ ఉంటుంది. ఆర్యన్ వెనక నుండి హగ్ చేసుకుని, జాను ఏమైంది? అందరూ అక్కడ ఉంటే నువ్వు ఇలా వచ్చావు? ఏమీ లేదు. ఏంటి బంగారం, నువ్వు ఇంత డల్గా ఉంటే ఎలా? అసలే మనం ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టిస్తుంటే. సమీ ఆర్యన్ని విడిపించుకుని, ఇప్పుడు నాకు ఇదంతా ఇష్టం లేదు.
ఇప్పుడు ఇష్టం లేదా? అసలు నేనంటే ఇష్టం లేదా? సాగర్ సమీని తన వైపు తిప్పుకొని చేయి పట్టుకుని చెప్పు జాను ప్లీజ్, నేనంటే ఇష్టమా కాదా? ఇష్టం కాదు ప్రాణం. నిజానికి ఎప్పుడు జరిగిందో తెలియదు. నా మనసంతా నువ్వే నిండిపోయావు. నువ్వు లేకుండా ఊపిరి కూడా తీసుకోలేనంతగా నా మనసుని మాయ చేశావు. I love you, I love you so much. నీ నోటి నుండి ఈ మాటలు వింటుంటే నాకు ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను అని హగ్ చేసుకుని love you baby, I love you only till my last breath. మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని మరెందుకు దూరంగా ఉండాలనుకుంటున్నావు? అది మిమ్మల్ని చూస్తే లవర్ లాగే అనిపిస్తారు, హస్బెండ్ అనే ఫీల్ రావట్లేదు. పెళ్ళి అంటే ఎంత తతంగం ఉంటుంది, ఎన్ని ఆచారాలు ఉంటాయి. అదేం లేకుండా జస్ట్ ఊరికే ఈ సూత్రాలు కడితే ఫీల్ ఎలా వస్తుంది? పద అయితే ఇప్పుడే ఇంకోసారి కట్టేస్తాను, ఈసారి వస్తుందేమో. నిన్ను ఒకసారి అలాగే చేశారు, మళ్ళీ అంతేనా అంటుంది కోపంగా. సరే నీ బాధ నాకు అర్థమైంది, అలాగే చేద్దాం. ఇక్కడ నుండి వెళ్ళాక అందరితో మాట్లాడి మళ్ళీ పెళ్ళి చేసుకుందాం. ఇప్పుడైతే ఫస్ట్ నైట్ చేసుకుందాం. అదేమీ కుదరదు, ఇవన్నీ వద్దని చెప్పాయి. పర్లేదు చేయనివే, లేకపోతే నాని ఇద్దరిని ఒక రూమ్లో ఉండనివ్వదు. నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదు. సరే పదండి, మనం కనిపించలేదని అందరూ వెతుక్కుంటూ వచ్చినా వస్తారు. సాయంత్రం డిన్నర్ అయిపోయాక మంజుల ఆర్యన్ రూమ్లోకి వస్తుంది. ఆర్యన్ సమీర కోసం కొన్న చైను, నల్లపూసలు అవన్నీ ఇవ్వు. ఎందుకు మామ్? రేపు పూజలో పెట్టి అవన్నీ సమీకి వేయాలి. ఇవిగో మామ్ అని తీసి ఇస్తాడు. చాలా బాగున్నాయిరా డిజైన్స్. అబ్బో మెట్టలు కూడా తెచ్చావా? ఆర్యన్ నవ్వుతారు. సరే పడుకో అని తను వెళ్ళిపోతుంది. ఆర్యన్ ఎప్పట్లా అందరూ పడుకోగానే సమీ రూమ్కి వెళ్ళి పడుకుంటాడు. పొద్దున్నే పూజ అయిపోయిన తర్వాత అందరూ హడావిడిగా తిరుగుతూ ఉంటారు. ఏమైంది, ఎందుకంత హడావిడి అని అడుగుతుంది సమీ. సమీరా, ఈరోజు గుళ్ళో మీ ఇద్దరి చేతుల మీదుగా కళ్యాణం చేయిస్తున్నాం. టైం అవుతుంది, నీ బట్టల రూమ్లో పెట్టాను, వెళ్ళి త్వరగా రెడీ అవ్వు. సరే అని వెళ్తుంది. సిద్ధు, హర్ష ఆర్యన్ని, సిరి, సంజు సమీరని రెడీ చేస్తారు. ఏంటిది నన్ను పెళ్లి కూతురులా రెడీ చేశారు? మా ఇంట్లో అంతే అని ఇంకో ప్రశ్న అడిగే ఛాన్స్ లేకుండా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. అందరూ కలిసి గుడికి వెళ్తారు. అక్కడ పెళ్ళి ఏర్పాట్లు చూసి ఆర్యన్, సమీర షాక్ అవుతారు. ఏంటి ఇదంతా? మీ ఇద్దరికి పెళ్లి చేయాలని అక్క ఏర్పాట్లు చేయించింది. Nani thank you very much అంటాడు హత్తుకొని. ఆర్యన్కి మాత్రమే వినబడేటట్టు. నీకోసమే కన్నయ్య, నిన్ను తన భర్తగా అనుకుంటేనే కదా నాకు మునిమనవడిని ఇచ్చేది. అందుకే నువ్వు ఇంకా పని మీద ఉండు. ఖచ్చితంగా ఉంటా. Love you Nani. Sameera సంతోషమా?
చాలా అమ్మమ్మ గారు. అమ్మ టైం అవుతుంది. అమ్మాయి చేత గౌరీ పూజ, అబ్బాయి చేత వరపూజ ఒకేసారి చేయిస్తాం ఇద్దరం. అలాగే పంతులు గారు. అవి అయిపోయాక తెరపట్టి ఇద్దరిని కూర్చోబెడతారు. ముహూర్తం టైంకి జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. తర్వాత మధుపర్కాలు కట్టించి తీసుకొస్తారు. మంగళసూత్ర ధారణ చేయమంటే సంజు జడ ఎత్తి పట్టుకుంటే ఆర్యన్ సమీర మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. సమీరకి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆర్యన్ సమీర వంక చూసి వద్దు అని సైగ చేస్తాడు. ఆర్యన్ చేత చైన్ నల్లపూసలు కూడా మెడలో వేయిస్తాడు. సమీ నువ్వే ఎక్కువ పోయాలి అని ఎంకరేజ్ చేస్తారు సంజు, హర్ష. సిద్ధు, సిరి ఆర్యన్ని ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళ మాటలతో సరదాగా పోటీ పడి మరీ తలంబ్రాలు పోసుకుంటారు. బిందెలో ఉంగరాలు వేస్తారు. ఫస్ట్ ఆర్యన్ తీస్తాడు. యా అని అరుస్తాడు సిరి, సిద్ధు. సమీ మన పరువు పోతుంది, ఇప్పుడు నువ్వే తీయాలి అంటాడు హర్ష. అవునక్క అంటుంది సంజు. పెద్దవాళ్ళందరూ నవ్వుతూ పిల్లల అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సమీ బిందెలో ఆర్యన్ చేయి పట్టుకుని వేళ్లతో సుతారంగా చేతి మీద రాస్తుంది. ఆర్యన్ దెబ్బకి చేతిలో ఉన్న ఉంగరం వదిలేస్తాడు. సమీ ఆ రింగ్ తీస్తుంది. ఆర్యన్ సమీ చేసిన పనికి నవ్వుకుంటాడు. అన్నయ్య ఏంటిది? పోన్లే అని వదిలేసే, ఈసారి వదలను చూద్దాం. ఈసారి సమీ కూడా అలాగే చేస్తూ ఎవరూ చూడకుండా ఆర్యన్ తన వైపు చూసినప్పుడు కన్ను కొడుతుంది. ఆర్యన్ తేరుకునేసరికి రింగ్ తీస్తుంది. అన్నయ్య అని సీరియస్గా అరుస్తారు సిద్ధు, సిరి. హర్ష, సంజు ఇద్దరు ఎక్కిరిస్తారు సిద్ధుని, సిరిని. అన్నయ్య ఇది అసలు ఎలా సాధ్యం? నువ్వు ఓడిపోవడం ఏంటి? సాగర్ ఆర్యన్ వర్మ ఓడిపోవడమా అంటుంది సిరి. హలో సమీర ఇక్కడ, మిసెస్ సమీర ఆర్యన్ వర్మ అంత తేలిక కాదు అని నాలుక బయటపెట్టి వెక్కిరిస్తుంది. అన్నయ్య జాను అనగానే సమీ సైలెంట్ అవుతుంది. అది మా అన్నయ్య అంటే ఆ మాత్రం భయం ఉండాలి. బాబు అమ్మాయికి మెట్టలు తొడగండి. ఆర్యన్ నవ్వుతూ సమీ కాళ్ళకి మెట్టలు పెడతాడు. ఇక అరుంధతి నక్షత్రం చూస్తే అయిపోతుంది అని తీసుకెళ్తాడు. బాబు అమ్మాయికి చూయించండి. పంతులు గారు పగలు నక్షత్రం కనపడదు కదండి అంటుంది సమీ. అవును కదా మరెలా అంటారు పిల్ల బ్యాచ్. బాబు కనపడకపోయినా అదొక ఆచారం బాబు, కొన్ని రోజులు పోతే ఇద్దరికి పట్టపగలే ఆకాశంలో చుక్కలు అన్నీ కనిపిస్తాయిలే అంటాడు పంతులు గారు. పంతులు గారి మాటలతో నవ్వులు విరబూస్తాయి అందరి మొహాల్లో. ఆర్యన్ సమీర అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. తర్వాత అందరూ ఇంటికి వెళ్ళి భోజనాలు చేసి రెస్ట్ తీసుకుంటారు.